నీకు, నీ భర్తకు, నీ పిల్లలకు సురక్షితము. ఈ సంఘములో దైవజనుడికి, విశ్వాసికి సురక్షితము. ఆమేన్. సురక్షితంగానే ఉండాలని దేవుడు కోరుతున్నాడు. నీ సురక్షితాన్ని ఆయన కోరుతూ ఉన్నాడు. ఆయన ఒక్కటి కూడా వెళ్ళడానికి లేదని రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు యాకోబు. రాత్రంతా నువ్వు సురక్షితంగా ఉండాలని ఆయన యొక్క కాపుదల. యేసుక్రీస్తు ప్రభువా చేతి నీడలోనే దాచిపెట్టాడు. నువ్వు సురక్షితంగా ఉండాలని, సురక్షితముగా ఉండునట్లు. సురక్షితము ఎవరి దగ్గర, ఎవరి కింద? దేవుని యొక్క రెక్కల కింద సురక్షితం. దేవుని యొక్క రెక్కల కింద సురక్షితం కనబడతా ఉంది. ఒకరోజు ఈ మధ్యకాలం ఒక వీడియో చూడడం జరుగుతూ వచ్చింది. చాలామంది స్టోరీలు చెప్పాను కానీ రియల్గా చూడడం జరుగుతూ వచ్చింది. ఒక పొదలో మొత్తం పొదంతా కాలిపోయింది. ఆ పొద కాలిపోయిన తర్వాత ఆ పొదలో ఒక్కొక్కటి తీసుకొని వెళ్తున్నాడు ఒక ఆయన. కట్టెపుల్ల ఇవి వేస్తా ఉంటే చచ్చిపోయిన కోడి ఒకటి కనబడతా ఉంది. చచ్చిపోయిన కోడి అది మొత్తం కాలిపోయింది, రెక్కలు మాత్రం ఊరికట్లా అటంటే బూడిద వస్తుంది, అట్లా ఉంది. అయితే ఆ పొదలో ఉన్న ఈ కోడిని అట్ట తీసి తీయగానే కింద ఏమని తెలుసు, పిల్లల్ని, కోడి పిల్లలు 8 పిల్లలు ఉన్నాయి. కోడి పిల్లలు. తల్లి చచ్చిపోయి పిల్లలకు సురక్షితం ఇచ్చింది. యేసు ప్రభు కూడా నీ కొరకు నా కొరకు రక్తం కాచి ప్రాణం పెట్టి మనము చనిపోకుండా ఉండాలని, మనం నరకానికి వెళ్ళకుండా ఉండాలని, మన పాపాలు తొలగించబడాలని, మనం శాపములో ఉండకుండా ఉండని, మన యొక్క జీవితం బాగుపడాలని ఆయన మన కొరకు చనిపోయాడు. సురక్షితంగా ఉంచాడు నిన్ను నన్ను. ఈరోజు బతికున్నామంటే ఆయన కృప అండి. బతికున్నామంటే ఆయన కృప. ఈ మధ్యకాలంలో పాట కూడా ఒక పాట రాశా, కృపా కృప అని, యేసయ్య చూపిన మహాకృప. అది 23వ తారీఖు రిలీజ్ అవుద్ది. ఆ పాటకు సంబంధించినవి కూడా జరుగుతూ ఉన్నాయి కార్యక్రమాలు. ఒక చిన్న పల్లవి పాడమంటారా? కృపా కృపా యేసయ్య చూపిన మహాకృపా, కృపా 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 యేసయ్య చూపిన మహాకృపా, కృపా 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 దేవుడు చూపిన దైవా కృపా. 23వ తారీఖు రిలీజ్ అవుద్ది. వారంతా ప్రార్థన చేద్దాం. అనేక మందికి ఈ పాట ఆశీర్వాదముగా సురక్షితంగా ఉంటుందని ప్రార్థన చేస్తా ఉన్నాం. కాబట్టి దేవుడు ఎందుకు ఈరోజు సురక్షితంగా నిన్ను పెట్టాడంటే ఆయన కృప తప్ప ఏమీ లేదు. కానీ ప్రియమైన ప్రజలారా, యాకోబు ప్రార్థన చేస్తున్న ప్రభా, ఒక్క మేక, ఒక్క గొర్రె, ఒక చిన్న పిల్లోడు కూడా వాడికి ఏమీ కాకూడదు, వాడి కాళ్ళలో ముళ్ళు గుచ్చుకోకూడదు, వాడు పాడైపోకూడదు, రోగాలు ఏమి రాకూడదని రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడండి యాకోబు. సురక్షితం. అందుకే సురక్షితంగా దాటింపజేశాడు దేవుడు. ఆమేన్. సురక్షితంగా ఈరోజు నిన్ను నన్ను కూడా, నాకు మీకు ఈ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చునుగాక. సురక్షితంగా దేవుడు నింపుతాడు, వదిలిపెట్టేవాడు కాదు. ఈరోజు నువ్వు ఏ బాధలు ఏ కష్టాలు వచ్చినావో తెలియదు, కానీ నీకు మాత్రం దేవుడు సురక్షితం ఇస్తున్నాడమ్మా. దేవుడు సురక్షితమైన జీవితంలో దేవుడు దీవించబోతున్నాడు. నీ యొక్క రోగము, నీ సమస్యను దేవుడు తొలగించబోతున్నాడు. సురక్షితం. మూడవదిగా సురక్షితం కోసం ప్రార్థన చేస్తున్నాడు. మొట్టమొదటిగా దేనికోసం ప్రార్థన చేశాడు? దేనికోసం అండి? ఆశీర్వాదం కోసం ప్రార్థన, పేరు కోసం ప్రార్థన చేశాడు, ఆశీర్వాదం. రెండోదిగా సమాధానం కోసం ప్రార్థన చేశాడు. మూడోదిగా సురక్షిత కోసం ప్రార్థన చేశాడు. నాలుగోదిగా చూద్దాం, నేమ్, ఫేమ్, థర్డ్లీ ప్రొటెక్షన్. సురక్షితం గురించి ప్రార్థన చేస్తూ వచ్చిన మొట్టమొదటి చేతి కర్రతో యోర్దాను దాటాడు. ఇప్పుడు ఎన్ని గుంపులు అయిపోయినాయంట? 2 గుంపులు అయిపోయినాయి. 2 గుంపులు చాలా జనం అయిపోయినారు. ఇప్పుడు అంటున్నాడు, క్షేమముగానే నా స్వదేశానికి వెళ్ళాలా, దానికోసం ప్రార్థన చేస్తున్నాడు. Praise the lord. క్షేమముగా స్వదేశమునకు వెళ్ళాలా, వాళ్ళ యొక్క సొంత దేశమునకు వెళ్ళాలా, స్వదేశమునకు అన్నాడు ఆయన. ప్రభువా, నన్ను కూడా నువ్వు క్షేమంగా నడిపిస్తే ఏమిస్తా అన్నాడు? నా యొక్క దశమ భాగము నేను నమ్మకంగా ఇస్తా, 10వ భాగాన్ని. నన్ను క్షేమంగా నడిపిస్తే నేను నమ్మకంగా ఇస్తా, నమ్మకంగా నేను దీవింపజేస్తా అని చెప్పి దేవుడు మాట్లాడు. స్వదేశమునకు దేవుడు నడిపిస్తూ వచ్చాడు. ప్రియమైన సహోదరుడు, స్వదేశం. ఈరోజు నీవు నేను కూడా స్వదేశమునకు దేవుడు ఏంటిదో తెలుసా? ఆ దేశము ఏంటిది? ఆ దేశం ఈ దేశమా? ఏదది? మన దేశం ఏంటిది? పరలోకమే మన దేశం. మన దేశం పరలోకం, ఈ దేశం కాదు. యాకోబు అన్నాడు, నా సొంత దేశాన్ని నడిపించు అన్నాడు. యాకోబు రాత్రంతా ప్రార్థన చేశాడు. మరి నడిచాడు ఆ సొంత దేశానికంటే? నడిచాడు ఆ సొంత దేశాన్ని, దేవుడు నడిపించాడు. ఈరోజు నీవు కూడా చేయాల్సిన ప్రార్థన ఏంటి తెలుసా? దేవా, నా స్వదేశాన్ని నడిపించు నన్ను. ఇది గుడారము శిథిలమైపోద్ది.
ఈ గుడారము అంతమైపోయేది, క్లోజ్ అయిపోయేది. నా దేశానికి నన్ను నడిపించు ప్రభువా, నా దేశాన్ని నడిపించు, అక్కడ నేను ఉండాలా, అది నా దేశం, అది నా ప్రాంతం అని దానికోసం ప్రార్థన చేయి. ఎక్కడ తప్పిపోతామో తెలియదు, ఎక్కడ పొరపోతామో తెలియదు, ఎక్కడ అపవిత్రమైపోతామో తెలియదు. స్వదేశం కొరకు ప్రార్థన చేద్దాం మనం. చివరి దినాల్లో ఉంటున్నాం, అంత్య దినాల్లో ఉంటున్నాం. చివరి దినాలు ఇవి. దేవుని రాకడకు గుర్తుగా కనబడతా ఉన్నాయి దినాలు. దేవుని రాకడకు గుర్తులు. ప్రపంచమంతా మారిపోతా ఉంది, పరిస్థితులు మారిపోతా ఉన్నాయి. నేను ప్రతిరోజు ఏదో ఒక కొత్త వీడియో పెడతా ఉంటా, ఏదో ఒక కొత్త వీడియో, ఏదో కొత్త విషయం, కొత్త విషయాలు, అనేక మంది తెలియని విషయాలు, దాని ద్వారా అనేక మంది రక్షించబడుతున్నారు. ఈ మధ్య కాలంలో కూడా ఆ ఇస్రాయేల్ దేశంలో సముద్రం ఎరుపుగా మారింది. ఇంగ్లాండ్లో సముద్రం ఎరుపుగా మారింది. ఇవన్నీ కారణము దేవుని రాకడకు సూచనలు గుర్తుపెట్టుకోండి. మన దేశం ఇది కాదు, ఆ దేశం నుండి కొరకు ప్రయత్నం చేద్దాం. ఆ దేశంలో ఉండాలంటే ఎలా ఉండాలా, ఆ దేశమునకు వెళ్ళాలంటే ఏమి చేయాలా అనేది వాక్యాన్ని బాగా చదవండి, వాక్యాన్ని ధ్యానించండి. ఉన్న సంఘం బలమైన సంఘంగా ఉంటే సైతానుడు వణికిపోతాడు, సైతాను వణుకుతాడు. వాడికి మన దగ్గర రావడానికి కూడా అర్హత లేదు. వాడికి పరిశుద్ధులు చేసే ప్రార్థనలకు వాడు బయట నిలబడి నిలబడి వెళ్ళిపోతాడు. కానీ ప్రియమైన సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో జ్ఞాపకం చేసి నీ ఒక తీర్మానం కలిగి ఉండు. రాత్రి ప్రార్థన చేద్దాం, దేవుని స్తుతిద్దాం. రాత్రంతా భారంతో ప్రార్థన చేయి ప్రభు ఎదుట. యేసన్న గారంట ఎన్ని రాత్రులు ఆయన ప్రార్థనలో ఉన్నాడు, ఎన్నో రాత్రులు, ఎన్నో రాత్రులు ప్రార్థనలు గడిపేవాడు. కన్నీటితో వేదనతో ప్రభు ఎదుట ప్రార్థన చేసేవాడు. ఈరోజు ఆ సంఘం అంత సంఘం దీవించబడిందంటే సామాన్యమైనది కాదు. భక్తసింగ్ గారు మోకాళ్ళ మీద ప్రార్థన చేసి ఎంత సంఘాన్ని కడుతూ వచ్చాడు, సామాన్యమైన కాదు. ఒక సహోదరి సుసన్నా వెస్లీ, జాన్ వెస్లీ వాళ్ళ అమ్మ రాత్రంతా ప్రార్థన చేసేది పిల్లల కోసం. సామాన్యమైన విషయం కాదు. నువ్వు యాకోబు ప్రార్థన చేసి 4 విషయాల గురించి ప్రార్థన చేశాడు యాకోబు, అవి తప్పక నెరవేర్చు. ఈయన ఎక్కడికి వెళ్ళాలనుకున్నాడు స్వదేశం, అక్కడికి వెళ్ళాడు, అక్కడ నివసించాడు, అక్కడ చని ప్రార్థన చేశాడు. ప్రభా, ఈ 4 నెరవేర్చు నాకు.
ఈ నాలుగు నెరవేర్చని చెప్పాడు. తండ్రిని పాతి పెట్టే భాగ్యం ఇచ్చాడు చివరికి. Praise the lord. స్వదేశమునకు నువ్వు వెళ్ళుట కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. నీలో ఉన్న ప్రతి శోధన దేవుడు ఈ దినాన తీర్చబోతున్నాడు. దేవుడు తీర్చబోతున్నాడు. నమ్మిన వారు ఆమేనని చెప్దామా? స్తోత్రం, ఆమేన్. దేవుడు ఈ దినాన గొప్ప కార్యం జరిగించబోతున్నాడు. దేవుడి యొక్క సంఘ విషయంలో కూడా ఆత్మను నడిపించబోతు సమాధానం తీసుకురాబోతున్నాడు. దేవుడు గొప్ప కార్యాన్ని ప్రాంతాన్ని తీసుకురాబోతున్నాడు. మోసము తొలగించబడి ఇశ్రాయేలుగా మార్చబడాల మనం. దేవుని ఎదుట సమాధానము కలుగునట్లు ప్రయాసపడాలి. సమాధానం కొరకు ప్రయాసపడి ప్రార్థన చేయాలి. సమాధాన ఆత్మ నీ మీదికి రావాలి. మూడోదిగా సురక్షితం. నీవు నేను సురక్షితంగా ఉండినట్లు ప్రభు ఎదుట ప్రార్థన చేసుకుందాం. నాలుగోదిగా స్వదేశములో మనము చేరాలి. దాని కొరకు మనం ప్రయాసపడదాం. యాకోబు చేసిన ప్రార్థన ఈరోజు నీవు నేను చేద్దాం. ఇక ముందు కూడా దినాల్లో మనం ప్రార్థన చేద్దాం. రాత్రులు కన్నీళ్లు గార్చి, ఇదొక్క రాత్రే కాదు, ఈ 21 రాత్రులే కాదు, రాబోయే దినాల్లో కూడా నువ్వు గొప్ప ప్రార్థన యోధురాలిగా దేవుడు చేయునుగాక. ప్రార్థన యోధుడిగా దేవుడు చేయునుగాక. దేవుడు ఈ సంఘమును బలపరిచి దీవించి ఆశీర్వదించి ఒక గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. ఈ రాత్రి అది మొలుచును. ఆమేన్. ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం. దయచేసి తలలో ఉంచి కళ్ళు మూసుకొని మోకరించండి. ప్రభు ఎదుట ఒక తీర్మానాన్ని కలిగి ఉందాం మనం. ప్రభు ఎదుట ఒక తీర్మానాన్ని కలిగి దేవుని సన్నిధిలో, అయ్యా నేను ఇప్పటి వరకు మోసం చేస్తూ బతుకుతూ వచ్చాను, నేను నమ్మాను కానీ మోసగాడిగా బ్రతుకుతున్నాను, క్షమించు, మోసగత్తిగా బ్రతుకుతున్నాను, నా జీవితాన్ని మార్చు ప్రభువా అని ప్రార్థన చేద్దాం. ప్రియమైన సహోదరుడా, యాకోబు దేవుడు ఇశ్రాయేలుగా మార్చాడు. నిన్ను మారుస్తాడు, నీ జీవితాన్ని మారుస్తాడు, నీ కుటుంబాన్ని మారుస్తాడు, నీ భర్తను మారుస్తాడు, నీ పిల్లల్ని మారుస్తాడు, నిన్ను దీవించబోతున్నాడు. కాబట్టి కనుక నువ్వు మొట్టమొదటిగా మోసం మానుకుంటే ఆశీర్వాదం వస్తుంది. సమాధానం, ఎవరితో సమాధాన పడలేకున్నా, వాళ్ళ మాట్లాడి నీకు పడట్లేదా, వాళ్ళు పక్కన కూర్చుని నీకు విచారంగా చిరాగ్గా ఉందా, వాళ్ళతో మాట్లాడలేకపోతున్నావా, ప్రేమ తల్లి మాట్లాడు, సమాధానపడు వాళ్ళతో.
దేవుడు అన్నాడు, సమాధాన పడమన్నాడు. యాకోబు సమాధాన పడ్డాడు. ఏశావు జీవితమే మారుతూ వచ్చింది. సమాధానం. ప్రేమైన సోదరుడా, ఈరోజు నీకు నాకు కూడా సమాధానం దేవుడు ఇస్తాడు, ఇవ్వకుండా మానేవాడు కాదు. మూడవదిగా సురక్షితము. నువ్వు వచ్చింది ఎక్కడికో తెలుసా? దేవుని సన్నిధికి వచ్చావు, దేవుని మందిరానికి వచ్చావు, ఆయన రెక్కల కిందకి వచ్చావు. సురక్షితం దేవుడు ఇస్తాడు. సురక్షితంగా దేవుడు నింపబోతున్నాడు నిన్ను. ఆ సురక్షితమైన ఆశీర్వాదాలు నీవు ఇప్పుడే పొందుకొనుము. సురక్షితమైన ఆశీర్వాదాలు. నాలుగవదిగా స్వదేశం కొరకు ప్రార్థన చేయి. దేవా, ఇది నా దేశం కాదు, ఈ దేశం కొరకు ప్రయాసపడుతున్నావా? ఈ దేశంలో తిందాం, తాగుదాం, కట్టుకుందాం, ఉందామనే స్థితి అనేది స్వదేశం నీ కొరకు ఎదురు చూస్తుంది. అక్కడ బంగారపు వీధులు ఉన్నాయి, బంగారపు ఇల్లులు ఉన్నాయి, రాజున్నాడు. ఆ దేవుని కొరకు, ఆ స్వదేశం కొరకు ప్రయాసపడు. యాకోబు కోరుకున్నాడు స్వదేశము. హెబ్రీ రాష్ట్రపతిక 13వ అధ్యాయంలో యాకోబు విశ్వాసముడిగా ఉండి స్వదేశాన్ని పొందుతూ వచ్చాడు. ప్రియమైన సోదరుడా, ఈరోజు స్వదేశం పొందుకునే కృప దేవుడు అనుగ్రహిస్తాడు. ఈ నాలుగంతల ఆశీర్వాదాన్ని కలిగి ప్రభువు నిన్ను నన్ను దీవించడం కొరకు గొప్ప తీర్మానాన్ని కలిగి ప్రార్థనలో ఉండండి. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచి కళ్ళు మూసుకొని అలానే మోకరించండి. అయ్యా, నా జీవితంలో ఆశీర్వాదం లేక బ్రతుకుతున్నాను, ఆశీర్వాదమే లేని స్థితి కనబడతా ఉంది, నన్ను మన్నించు, నాలో నా సంఘములో ఆశీర్వాదాన్ని నింపయ్యా అని ప్రార్థన చేద్దాం. దేవుడు ఈరోజు నిన్ను ఆశీర్వాదకర్తగా చేయబోతున్నాడు, చేస్తాడు. ఎంత కృంగిపోయినావో, ఎంత బాధలో ఉన్నావో, ఎంత వేదనలో ఉన్నావో దేవుడు చూస్తా ఉన్నాడు. ఓ సహోదరి, నిన్ను దేవుడు పట్టుకోబోతున్నాడు.
స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం. యాకోబు రాత్రంతా ప్రార్థన చేశాడు. నాలుగు విషయాలు. ఆశీర్వాదం లేదు నాలో, ఆశీర్వాదం దయచేయి, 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 దయచేయి నాయనా. సమాధానం లేదు ప్రభువా, మనసులో ఏదో వేదన, సమాధానం లేక బాధపడుతున్నా. ప్రభు చూపించు, నీ బిడ్డలకు సమాధానాన్ని పొందుదురా, సురక్షితమైన సహాయం దయచేయి. సురక్షితం, రెక్కల చాటు సురక్షితం అంటున్నారు. ఆ సురక్షిత దయచేయి దేవా, ప్రొటెక్షన్ ఇవ్వండి నాయన. స్వదేశమునకు మమ్మల్ని నడిపించి లోకం కాదు మాకు, అక్కడికి వెళ్ళుటకు మార్గాన్ని సిద్ధపరచండి. ఎటర్నల్ కంట్రీ కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. సంఘమును దీవించి ఆశీర్వదించి దైవ దైవజనురాలు, పిల్లలను, విశ్వాసులను బలపరచి ఆశీర్వాదం గొప్ప కృప దయచేయండి. లోపాలని సరిచేయండి. లోటుగా ఉన్నదంతా పూడ్చమని వేడుచున్నాం. మీరు ఇచ్చిన అవకాశం ఈ రాత్రి కాలంలో అద్భుతం జరిగించండి, అద్భుతం జరిగించండి. వచ్చిన వారందరికీ గొప్ప దీవెన దయచేయండి. యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.